హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Hema's diary Telugu channel అండి. ఈరోజు అయితే నేను packet పాలతోని మీగడైతే స్టోర్ చేసుకున్న నెయ్యి అయితే చేస్తున్నానండి. ఈ నెయ్యి మనకి నార్మల్ నెయ్యిలాగే ఉంటుంది, గేదె పాలతో తీసుకున్న నెయ్యిలాగే. మేము వాడుతున్న పాలు ప్యాకెట్ వచ్చేసి ఫుల్ క్రీమ్ అండి. ఫుల్ క్రీమ్ అయితే వాడతాము. దాంట్లోనైతే మీగడ మనకి నార్మల్ పాలులాగే వస్తుంది. అవైతేనే మనకి మీగడ కరెక్ట్గా వస్తుందండి. చూసారా, ఈ విధంగా నేనైతే స్టోర్ చేసుకున్న మీగడను ఒక గిన్నెలోకి వేసుకుని ఈ మీగడని ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీసి రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత ఈ విధంగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకొని వాష్ చేసుకోవడం వల్ల వాటిలో ఉన్న డస్ట్ అయితే మిక్సర్తో, మిక్సర్ లేకపోతే మిక్సీలో కూడా వేసుకోవచ్చండి. నేనైతే విస్కర్తో అయితే కలుపుకున్నాను. ఇప్పుడు దీన్ని రెండు మూడు సార్లు క్లీన్ చేసుకున్నాను కదా. ఇప్పుడు దాన్ని వచ్చేసి మీడియం ఫ్లేమ్ మీద అయితే పొయ్యి మీద పెట్టుకొని మరిగించుకుంటున్నానండి. ఇది మనకి మామూలు కొట్టు మీద అమ్మే నెయ్యిలాగా చాలా బాగుంటుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది. చూసారా, ఈ విధంగా అయితే కలుపుకుంటూ మరిగించుకోవాలండి. ఈ గిన్నె అయితే అడుగంటేస్తుందండి, అందుకని చెప్పేసి వేరొక ప్యాన్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇలా కలుపుకుంటూ ఉండాలి. దగ్గరికి అయ్యి పైకి అయితే నెయ్యి తేలుతుందండి. ఈలోపు ఒక యాలక్కాయని చితగొట్టుకుని అయితే వేసుకుంటున్నాను, మంచి స్మెల్ వస్తుంది. ఇలా కలుపుకుంటూ నెయ్యి చేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా అయితే మనకి వస్తుంది. నేనైతే ఎప్పుడు ఈ విధంగానే నెయ్యి చేసుకుంటానండి. ఇప్పుడు అందులో ఒక రెండు మూడు కరివేపాకు ఆకులను కూడా వేసుకుంటే స్మెల్ అయితే బాగా వస్తుంది. ఈలోపు నెయ్యి బాగా మరిగిందో లేదో చూడడానికి ఒక చిన్న బౌల్లోని చిలికిన చిన్న కొంచెం పెరుగు వేసుకున్నాను. అందులో కొంచెం వాటర్ వేసుకుని కలుపుకొని మరుగుతున్న నెయ్యిలో వేస్తే అది చిటపటమని మరుగుతుందండి. అప్పుడు నెయ్యి మనకి పర్ఫెక్ట్గా అయినట్టు. ఈ విధంగా నెయ్యిలో వేసుకుంటే సౌండ్ వస్తుంది. అప్పుడు మనకి నెయ్యి బాగా మరిగిపోతున్నట్టు అనమాట. నాకైతే మంచి స్మెల్ అయితే వస్తుందండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచాలండి. కలర్ చేంజ్ అయిన తర్వాత చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే వడకట్టుకోవాలి. ఈ విధంగా చూపిస్తున్న విధంగా వడకట్టుకోవాలి. నెయ్యి అయితే చూసారా ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. Thank you for watching.